ఆన్‌లైన్ ద్వారా ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న వ్యక్తిని సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి భారీగా నగదును స్వాధీనం చేసుకున్నారు. సోమవారం అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసు వివరాలను సీఐ శ్రీనివాస్ రెడ్డి, ఎస్ఐ సుభాష్ వెల్లడించారు. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో షిరిడి సాయి కాలనీలో నివాసం ఉంటున్న కుంచాల జగదీష్ T twenty Bengaluru Royal Challengers, Mumbai Indians జట్ల మధ్య జరుగుతున్న క్రికెట్ మ్యాచ్కు ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహిస్తున్న జగదీష్ ఇంటిపై పోలీసులు దాడి చేసి పట్టుకున్నారు. ఆ మ్యాచ్పై క్రికెట్ బెట్టింగ్, క్రికెట్ మజా అనే యాప్ల ద్వారా బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు నిందితుడు తెలిపాడు. ఫోన్ ద్వారా పలు ప్రాంతాలలో సెంటర్లను ఏర్పాటు చేసుకుని బెట్టింగ్ రాకెట్ నిర్వహిస్తున్నాడు. బుకీల నుంచి సేకరించిన నగదు ఏడు లక్షల నలభై వేల ఐదు వందలు, రెండు సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసి అతన్ని రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న సాయంత్రము అందాజా ఎయిట్ ఎయిట్ థర్టీ సమయంలో ఆన్లైన్ ఆ, క్రికెట్ బెట్టింగ్ ఐపీఎల్ మ్యాచెస్ సందర్భంగా జరుగుతుందన్న ఇన్ఫర్మేషన్ ఆ, రావడం జరిగింది. ముంబై ఇండియన్స్ ఇండి ముంబై ఇండియన్స్ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతుందన్న సమాచారం బేస్ చేసుకొని మా ఎస్ఐ సుభాష్ ఆ, గణేష్ అండ్ టీమ్ సాయినగర్ కాలనీలో రైడ్ చేయగా అక్కడ జగదీష్ అనే ఒక వ్యక్తి ఆన్లైన్ క్రికెట్ బ్యా లైన్లో క్రికెట్ మాంజా యాప్ ద్వారా ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహిస్తూ దొరకడం జరిగింది. అతని దగ్గర సెర్చ్ చేయగా seven lakhs forty thousand five hundred rupees amount, రెండు మొబైల్స్, రెండు నోట్బుక్స్ దొరికినాయి. కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నాము. అదేవిధంగా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యూత్కి ముఖ్య విజ్ఞప్తి, క్రికెట్ బెట్టింగ్కు పాల్పడి జీవితాలను ఆగం చేసుకోకండి. ఎటువంటి సమాచారం ఏదైనా పోలీస్ స్టేషన్కి అందించగలరు. Thank you.